హాయ్ అండి, welcome back to my channel Satya Ravi Telugu vlogs. మా వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. ఈరోజు నేను ఇంట్లోనే ఇన్స్టెంట్గా జున్నునైతే ప్రిపేర్ చేస్తున్నానండి. దీనికోసం ఫుల్ క్రీమ్ మిల్క్ని అయితే తీసుకోవాలి. ఇక్కడ నేను విజయ మిల్క్ని అయితే తీసుకున్నాను, ఒక హాఫ్ లీటరు. దీన్ని కట్ చేసి ఒక తపేలాలో వేసుకోవాలి. మనందరికీ బాగా అలవాటు కదా, పాల ప్యాకెట్ కట్ చేసిన తర్వాత వాటర్ని అయితే యాడ్ చేస్తాము. కానీ అస్సలు ఇందులో వాటర్ని అయితే యాడ్ చేయకూడదు, డైరెక్ట్గా ఆ మిల్క్నే తీసుకోవాలి. ఎంత క్రీమ్ మిల్క్ ఉంటే అంత బాగా వస్తుంది జున్ను. ఇలా డైరెక్ట్గా మిల్క్నే తీసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి కామధేను జున్ను పౌడర్ అండి. ఈ జున్ను పౌడర్తోనే ఇప్పుడు మనం జున్నునైతే ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఎందుకంటే మనకి జున్ను పాలు దొరకడం అనేది చాలా కష్టము. సో దానికి రీప్లేస్గా ఈ జున్ను పౌడర్ అయితే చాలా బాగుంటుంది. మనకి పౌడర్తో చేసాము అనే ఫీలింగే ఉండదు. మనం జున్ను పాలతోని చేసుకుంటే ఏ విధంగా టేస్ట్ ఉంటుందో జున్ను సేమ్ అలాగే ఉంటుంది మనం పర్ఫెక్ట్గా కనుక చేసుకుంటే. ఒక హాఫ్ లీటర్ ఫుల్ క్రీమ్ మిల్క్కి ఈ ప్యాకెట్ మొత్తం వేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను ఆ పాలల్లోన ఈ జున్ను పౌడర్ మొత్తాన్ని యాడ్ చేసుకుంటున్నాను.
ఈ పౌడర్ని మొత్తం పాలల్లో వేసిన తర్వాత ఉండలు లేకుండా మొత్తం పాలల్లో కలిసేటట్లు చక్కగా కలుపుకోవాలి. ఇలా పాలల్లోన ఆ జున్ను పౌడర్ మొత్తం మంచిగా కరిగినంత వరకు ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. నెక్స్ట్ ఇక్కడ నేను బెల్లాన్ని యూస్ చేస్తున్నాను. ఈ బెల్లం ప్లేస్లోన పంచదారనైనా సరే మనం యూస్ చేయొచ్చు, కానీ బెల్లం అయితేనే కలర్ఫుల్గా ఉంటుంది, జున్నుకి మంచి కలర్ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. సో ఇక్కడ నేను ఒక 5-6 క్యూబ్స్ని అయితే ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసి ఆ పాలల్లోన వేసి బెల్లం మొత్తం కరిగేటట్లు మంచిగా కలుపుకోవాలి. బెల్లం కరిగేలోగా ఇక్కడ నేను ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ మిక్సీ జార్లోన ఒక 2 టేబుల్ స్పూన్ షుగర్ని అయితే ఇక్కడ నేను యాడ్ చేసుకుంటున్నానండి. షుగర్తో పాటు ఒక 4-5 ఇలాచీల్ని కూడా తీసుకుంటున్నాను. ఇది అనేది ఆప్షనల్, ఇలాచీ ఫ్లేవర్ నచ్చిన వాళ్ళు వేసుకోండి, లేదు అంటే స్కిప్ చేసేయండి. అలాగే దీంతో పాటు మిరియాలని కూడా యాడ్ చేయొచ్చు, కానీ నేను మిరియాల పౌడర్ని అయితే వేయట్లేదు. ఎందుకంటే డైరెక్ట్గా జున్ను పాలతో చేస్తే ఆ స్మెల్ రాకుండా మిరియాల పౌడర్ని అయితే వాడతారు. సో ఇక్కడ మనం పౌడర్తో చేస్తున్నాం కాబట్టి మిరియాల పౌడర్ వేసుకునే అవసరం అయితే లేదు. సో అది మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఇంతట్లోగా పాలల్లో వేసిన బెల్లం అయితే కరిగిపోయింది. చూసారు కదా, మంచి కలర్ అంటే జున్ను కలర్ అయితే వచ్చేసింది అనమాట. సో ఇప్పుడు నేను ఆ పాలని స్ట్రెయిన్ చేసుకుంటున్నాను, ఎందుకంటే బెల్లంలోన ఒక్కొక్కసారి ఇసుక అది ఉంటుంది. సో అదేమీ లేకుండా ఒకసారి స్ట్రెయిన్ చేసుకుంటే మనకి బాగుంటుందన్నమాట. ఇసుకేమి ఉన్నా సరే పోతుంది. సో అందుకని ఇక్కడ నేను ఆ పాలని స్ట్రెయిన్ అయితే చేసేసుకుంటున్నాను.
ఇలా స్ట్రెయిన్ చేసేసుకోవటం వల్ల ఆ బెల్లంలో ఉండేవి కూడా పోతుంది. ఇంకా మనకి చక్కగా మొత్తం అంతా కూడా కలిసిపోయింది. ఇక్కడ ఈ టైంలోన ఒక 2 టేబుల్ స్పూను ఈ షుగర్ను ఇలాచీ చేసిన పౌడర్ని ఇక్కడ నేను యాడ్ చేసుకుంటున్నానండి, ఒక 2 టేబుల్ స్పూన్స్. సో ఇలా యాడ్ చేసుకొని ఇంకొకసారి అంతా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక దల్సరిగా ఉండే కళాయిని కానీ తపేలాని కానీ తీసుకొని అందులో ఒక 2 గ్లాసెస్ వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. సో ఆ వాటర్ అనేది కొంచెం వేడెక్కాలన్నమాట, కొంచెం మరగాలి. ఇక్కడ వాటర్ బాయిల్ అవుతుంది కదండి, ఈ టైంలో కిందన ఒక స్టాండ్ పెట్టి ఆ స్టాండ్ మీద ఆల్రెడీ మనం ప్రిపేర్ చేసుకున్న ఈ మిల్క్ తపేలాని అందులో దించాలి. దించిన తర్వాత దాని మీద ఒక పర్ఫెక్ట్గా సరిపోయే మూతను ఒకటైతే వేసేసుకోవాలి, అంటే బయటికి ఆవిరిపోకుండా. అలాగే ఈ మూతను పెట్టిన తర్వాత దీని మీద నేను ఆవిరిపోకుండా బరువుని కూడా పెడతాను. అలాగే ఫ్లేమ్ని కూడాను మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, అప్పుడే పర్ఫెక్ట్గా అయితే కుక్ అవుతుంది. సో ఇక్కడ నేను ఫ్లేమ్ని కూడా మీడియంలో పెట్టేశాను. తర్వాత బయటికి ఆవిరిపోకుండా నా దగ్గర బరువుగా రాయి అయితే ఉంది ఇది, సో దీన్ని అయితే పెట్టేశానండి. ఇలా మనం ఒక 20 మినిట్స్ కుక్ చేసుకోవాలి జున్నుని, అప్పుడే మనకి పర్ఫెక్ట్గా అయితే కుక్ అవుతుంది. ఇలా 20 మినిట్స్ ఉంచితే ఆ ఆవిరితోనే మనకి జున్ను అనేది కుక్ అయిపోతుంది. ఒకవేళ టెస్ట్ చేయాలి అనుకుంటే మన దగ్గర టూత్ పిక్ కానీ లేకపోతే ఒక స్పూన్తో కానీ మనం టెస్ట్ చేస్తే కుక్ అయిందో లేదో కూడా తెలిసిపోతుంది. కానీ 20 మినిట్స్ మనం పర్ఫెక్ట్గా కుక్ చేసుకుంటే జున్ను అనేది కుక్ అయిపోతుందండి. ఇక్కడ ఆల్రెడీ 20 మినిట్స్ అయిపోయింది. నేను ఓపెన్ చేసి స్పూన్తో కూడా టెస్ట్ చేశాను. సో పర్ఫెక్ట్గా అయితే కుక్ అయింది. అలాగే మనం వేడిగా అయినా జున్నుని సర్వ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక 2-3 అవర్స్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టానండి. సో చూసారు కదా, స్పూన్ దిగడం కూడా కష్టంగా ఉంది. సో అంత పర్ఫెక్ట్గా జున్ను అయితే కుక్ అయింది. సో చాలా బాగా వచ్చింది. ఇదిగోటి బయట మనం కొనుక్కొని తినే బదులు ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అసలు పౌడర్తో చేశాను అనే ఫీలింగే రాలేదు, అంత బాగా వచ్చింది. జున్ను పాలతో మనం చేసుకుంటే ఎంత న్యాచురల్గా ఉంటుంది అలాగే వచ్చిందనమాట జున్ను. సో మీకు ఎవరికైనా సరే జున్ను పౌడర్ అవైలబుల్గా ఉంటే ఖచ్చితంగా ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. సో ఫైనల్గా జున్ను అయితే చాలా బాగా వచ్చిందండి. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాం తిని. మీకు కూడా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.